గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning Madhu. Hi friends, good morning అందరికీ, హ్యాపీ ఫ్రైడే.
ముగ్గు అయితే అదిరిపోయిందమ్మా. ఆ సైడ్ డిజైన్ అయితే బాగా నచ్చాయి నాకు, చాలా బాగుంది.
మరి మధ్యలోది
మధ్యలో ఇంకా బాగుంది, కానీ దీనికి ఇంకా బాగా సెట్ అయ్యాయి అని చెప్తున్నాను.
<laughs> అంటే ముందే సైడ్ డిజైన్కి వెళ్ళిపోయావని. ఆ,
లుకింగ్ చాలా బాగుంది.
చుక్కల ముగ్గు కూడా మిస్ అవ్వలేదు చూడు ఇందులో. <laughs> నాలుగు మూలలా పెట్టి.
డిజైన్ దాంతో కూడా పెట్టేశావు, చాలా బాగుంది.
ఉమ్.
మా సాయంత్రం అంటే ఈవినింగ్ ఆ టయానికి నైట్కి నువ్వు మనసులో అనుకుంటావా ఏమైనా ఆలోచించుకుంటావా, ఇలా పెడదాము ముగ్గు అలా పెడదాము అని?
ఆ, ఉమ్. ఉహుం, అస్సలు ఆలోచించుకోను.
ఆ, మరి
మరేంటి పె- స్టార్ట్ చేస్తాను, ఫ్రైడే కదా, మధ్యలో పద్మ వేసాను.
ఉమ్,
ఎప్పుడు చుట్టూరు అయితే కమలాలు వేసి అలా వేస్తూ ఉంటాను కదా.
అవును.
ఇంకా ఈరోజు ఇలా పెడదాము చుక్కల ముగ్గు చిన్నది డి- సైడ్ అని అనుకున్నా మనసులో, అంతే. ఇప్పటికప్పుడే నేనేమి ముందేమనుకోను అసలు.
ఉమ్.
ఇంత కూడా దానికి తగ్గట్టు మాత్రం సైడ్లో అయితే ఎంచుకుంటాను అంతే.
అంటే అప్పటికప్పుడే ఇంకా.
అట్లాగా అంతే. అండ్ దీనికోసం మళ్ళీ ముందు రోజు ఆలోచించడం దీనికి ఒక పెద్ద పని
<laughs>
అలాగే ఏం ఉండదు.